Hi friends, welcome to Vanitha Computer Embroidering అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు అయితే మంచి ట్రెండింగ్ శారీస్ అయితే తెచ్చేసానండి మీ ముందుకైతే. కొత్త స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది ప్రజెంట్. నేను కట్టుకున్న శారీ కూడా చూడొచ్చు మీరు. నేను కట్టుకున్న శారీ కూడా ఇప్పుడు వచ్చిన మోడల్ అండి, ఇది ఇప్పుడే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోవచ్చండి. శారీస్ అయితే చాలా చాలా న్యూ ట్రెండింగ్ మోడల్ అండి ఇవన్నీ కూడా. ఫాస్ట్గా చూపించేస్తానండి, ఫాస్ట్గా లైవ్ అన్నది కంప్లీట్ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇంకా లైవ్కి ఎవరైనా అటెండ్ అవ్వే వాళ్ళు ఉంటే అటెండ్ అయిపోయింది ఫాస్ట్గా అయితే. ఇదైతే రెడ్ కలర్ శారీ అండి, సింగిల్ కలరే వస్తుంది. శారీ వచ్చి సింగిల్ కలరే ఉంటుంది చూడండి. ఇప్పుడు రాఖీకి అయితే మంచి స్పెషల్ ఆఫర్లో అయితే ఉన్నాయి చూడండి. మీకు ఈ శారీస్ అయితే డోలా సిల్క్లో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. చాలా చాలా బాగున్నాయండి. చాలా స్మూత్గా చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ వచ్చి. చూస్తున్నారు కదా, ఒక పట్టు శారీ కట్టిన లుక్ అయితే వచ్చేస్తుంది చూడండి. బోర్డర్ అయితే మనకి లాంగ్ బోర్డర్ అయితే ఉంటుంది. శారీ కలర్ చూస్తున్నారు కదా, నేను బ్లౌజ్ అంటే ఇప్పుడే వచ్చింది కాబట్టి శారీ నేను అన్నది స్టిచ్చింగ్ చేయించుకోలేదు. చూస్తున్నారు కదా, చాలా చాలా లుక్గా అయితే ఉందండి. పళ్ళు వచ్చి మీకు షార్ట్ పళ్ళునే వస్తుందండి. పళ్ళు అయితే ఇలాగే ఉంటుంది, షార్ట్ పళ్ళునే ఉంటుంది. శారీ అయితే చాలా చాలా లుక్గా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవాలి మ్యామ్, ఎందుకంటే నాకు ఆల్రెడీ కస్టమర్స్ వెయిటింగ్ అండి బయట వచ్చి నాకు. ఓకే మ్యామ్, లైవ్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి అయితే వచ్చేసేయండి. ఫాస్ట్గా లైవ్కి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే వచ్చేసేయండి. శారీస్ అయితే చూపించేస్తాను నేను.
ఓకే మ్యామ్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే లైవ్కి అయితే వచ్చేసండి. కొత్త స్టాక్ మ్యామ్, ఇదంతా కూడా కొత్త స్టాకు. ఏంటంటే కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాలనుకుంటే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ చేసేసుకున్నా. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. Dola silk ma'am, dola silk. నేను కట్టుకున్న శారీస్ అయితే సింగిల్ కలరేనండి. ఇది వచ్చి సింగిల్ కలరే ఉంటుంది. ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి మ్యామ్ ఈ శారీస్ అయితే, ఎన్నైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. శారీస్ అయితే లైట్ వెయిట్గా ఉన్నాయి మ్యామ్, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ వచ్చి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి శారీలో. కింద బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. కింద బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది మ్యామ్. ఇప్పుడే ప్రజెంట్ 5 minutes అయిందంటే స్టాక్ వచ్చి. ఫాస్ట్గా లైవ్ అన్నది చేసేస్తున్నాను, ఎందుకంటే కస్టమర్స్ బయట వెయిటింగ్ మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోవచ్చండి. ఇది వచ్చి 599 అండి. 599 ఫ్రీ షిప్పింగ్లో ఉంది మ్యామ్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి, చిన్న బూటీతో అయితే బ్లౌజ్ వస్తుంది మీకు. ఇలా ఉంటుంది చూడండి మ్యామ్ శారీ అయితే చాలా చాలా బాగుంటుందండి శారీ వచ్చి. శారీ లుక్ వచ్చి ఇలా ఉంది చూడండి, బోర్డర్ వచ్చి, బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. నేను కట్టుకున్న శారీస్ కూడా మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అన్నది చేసేసుకోండి మ్యామ్. పైన వచ్చి మనకి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్ మ్యామ్, చాలా లైట్ వెయిట్, అసలు చాలా లైట్ వెయిట్ అని ఉన్నది శారీ వచ్చి. బోర్డర్ వచ్చి మనకి పట్టు శారీ బోర్డర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది చూడండి శారీ లుక్ వచ్చి. ఇది కూడా సింగిల్ కలరే మ్యామ్, సింగిల్ కలరే ఉంటుంది ఇది కూడా. ఫస్ట్లో అయితే ఇది వైన్ కలర్ అయితే సేల్ చేస్తాం చూడండి. ఇప్పుడైతే బ్లూ ట్రెండింగ్ వచ్చింది, ఇప్పుడు బ్లూ తెప్పించాను నేను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోండి మ్యామ్. ఇందులో అయితే సింగిల్ కలర్ వస్తుంది మ్యామ్, ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో సింగిల్ కలర్ వస్తుంది చూడండి. కాస్ట్ వచ్చి 599 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పెట్టేసుకోండి మ్యామ్, ఎందుకంటే స్టాక్ అన్నది అయిపోతుంది. ఈ శారీస్ కోసం చాలా మంది వెయిటింగ్ ఉన్నారు. నెక్స్ట్ వచ్చి నేను కట్టుకున్న శారీ అయితే చూపిస్తున్నాను చూడండి మీకు. డోలా సిల్క్లో మంచి కలెక్షన్ మ్యామ్ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను కట్టుకున్న శారీ ఇది సేమ్ మ్యామ్, నేను కట్టుకున్న శారీ ఇది సేమ్. మనకు అందమైన రెడ్ కలర్ వస్తుంది మ్యామ్. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. డోలా అనుకుంటే బిరుసుగా ఉంటుంది అనుకుంటారు కదా, కాదు, చాలా లైట్ వెయిట్ అన్నది ఉన్నది చూడండి. బోర్డర్ వచ్చి లాంగ్ బోర్డర్ అన్నది వస్తుంది. 650 అండి, 650 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది మ్యామ్.
650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మ్యామ్. బోర్డర్ అయితే మనకి సేమ్ పట్టు బోర్డర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. శారీ వచ్చి మొత్తం ఇలా బుటీ అన్నది వస్తుంది చూడండి. శారీ అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంది మ్యామ్. నేను కట్టుకున్నాను కదా, చాలా కంఫర్ట్గా ఉన్నది. ఎన్ని శారీస్ అన్నా ఉంటాయి మ్యామ్ ఇందులో, మీరు ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎన్ని శారీస్ అన్నా ఉంటాయి. బ్లౌజ్ వచ్చి చిన్న బుటీ అన్నది వచ్చింది మ్యామ్. బ్లౌజ్ వచ్చి చిన్న బుటీ వచ్చింది. సింగిల్ కలరే మ్యామ్. శారీ వచ్చి సింగిల్ కలర్. లుక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. సింగిల్ కలరే మ్యామ్. మీరు ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు శారీస్, ఎన్నైనా రెడీగా ఉన్నది. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. చాలా లైట్ వెయిట్గా ఉంది మ్యామ్. శారీ క్లాత్ కూడా చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు మ్యామ్. ఈరోజు తక్కువ టైం అన్నది లైవ్ ఉంటుంది మ్యామ్, ఎందుకంటే ఇదైతే ఇంకా మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Red colour and orange colour కాంబినేషన్లో వచ్చింది చూడండి. బోర్డర్ వచ్చి చాలా ఎక్సలెంట్ మ్యామ్. నేను మిస్ప్రింట్ శారీస్లో అయితే thank you అండి. చూస్తున్నారు కదా, పట్టు శారీ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. పట్టు శారీ మోడల్ అయితే ఉంది బోర్డర్ వచ్చి. ఇవైతే నేను మిస్ప్రింట్లో తెచ్చానండి. మిస్ప్రింట్లో తెచ్చినప్పుడు నా దగ్గర చాలా మంది అయితే అడిగారు, కానీ అవి అస్తమాన్ మిస్ప్రింట్లో రావండి. ఇవి వచ్చి ఫ్రెష్ శారీస్ ఉన్నాయి. కావాలి అనుకుంటే ఫాస్ట్గా అన్నది ఆర్డర్ చేసేసుకోండి మ్యామ్. ఇవన్నా సరే మీకు సింగిల్ కలరే వస్తుంది. పైన వచ్చి మనకి ఇలా ఆరెంజ్ వచ్చేస్తుంది చూడండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది ఇది కూడా. ఇదైతే 699 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సేమ్ చాలా లైట్ వెయిట్ మ్యామ్. శారీ వచ్చి చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, బోర్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో శారీ వచ్చి. ఆరెంజ్ కలర్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ మ్యామ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నేను సింగిల్ శారీ ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. పైన వచ్చి చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది మనకి. అంటే ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను అని అనుకోకండి, బయట కస్టమర్స్ వెయిటింగ్ ఉన్నారు, పాపం కూర్చున్నారు. పర్వాలేదు మీరు వీడియో చేసేసుకోండి, మేము వెయిట్ చేస్తాం అంటున్నారు. ఓకే అని చెప్పేసి ఇంకా నేను గబగబా వీడియో చేసేస్తున్నాను. అంటే రేపు మార్నింగ్ మనకి రాఖీ ఉన్నది కదా, రాఖీ కట్టిన వాళ్ళకి ఆడపిల్లలకి శారీస్ అవి పెడతారు కదా, దానికోసం పాపం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే మ్యామ్ స్టాక్ వచ్చి ఎంతోసేపు అవ్వలేదు, దానికోసం అని చెప్పేసి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి మ్యామ్. ఎందుకంటే మనకు ఒక పట్టు శారీ కట్టిన ఫీల్ అయితే వచ్చేస్తుంది శారీని చూస్తున్నకి. ఇదంతా కూడా బాందిని డిజైన్ ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది మ్యామ్. బాందిని అన్నది అసలు ఎప్పుడు ఓల్డ్ మోడల్ అన్నది అవ్వదు అసలు శారీ. బాందిని ఎప్పుడు కూడా న్యూ ట్రెండింగ్లోనే ఉంటుందండి.
మీరు బోర్డర్ చూస్తున్నారు కదా, ఎంత ఎక్సలెంట్గా ఉన్నదో చూడండి. బోర్డర్ వచ్చి చాలా చాలా బాగుంది మ్యామ్ బోర్డర్ అయితే అసలు. ఏంటంటే అన్నిటికీ మనం హెవీ హెవీ శారీస్ కట్టుకుని ఎక్కడికి వెళ్ళలేం కదా, అలాంటిటప్పుడు ఇలాంటి శారీస్ ఈజీగా క్యారీ చేయొచ్చు మ్యామ్. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది చూడండి శారీ లుక్ వచ్చి అసలు. ఇది కూడా సింగిల్ కలరే మ్యామ్, ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి, సింగిల్ కలరే ఇది కూడా. వీడియో స్కిప్ చేయకండి, ఇంకా న్యూ ట్రెండింగ్ మోడల్ ఇంకొక సెట్ అయితే శారీస్ ఉన్నాయి. ఫస్ట్ టైం నేనే తెచ్చాను అనుకుంటున్నాను నేను. ఓకే చూద్దాం అసలు. ఓకే మ్యామ్, చాలా బాగుంది చూడండి శారీ లుక్ వచ్చి ఎక్సలెంట్ మ్యామ్ అసలు. శారీ బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మ్యామ్. 699 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా సింగిల్ కలరే ఉంది మ్యామ్, ఇది కూడా సింగిల్ కలరే ఉంది. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ మ్యామ్, చాలా చాలా బాగుంది శారీ అయితే. ఓకే మ్యామ్, శారీ లుక్ చూస్తున్నారు కదా, అప్పుడే కస్టమర్స్ అయితే కాల్ చేసేస్తున్నారు నాకు శారీ కోసం. ఓకే మ్యామ్, ఇక ఇదైతే సింగిల్ కలర్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు మ్యామ్. చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అన్నది ఉన్నది చూడండి. Orange and red colour combination long border తో ఉంది. అది కూడా పట్టు బోర్డర్ మ్యామ్, ఇది వచ్చి పట్టు బోర్డర్. శారీ అన్నది చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా స్మూత్ గా కూడా ఉంది మ్యామ్ క్లాత్ అన్నది. చూస్తున్నారు కదా, క్లాత్ అన్నది చాలా స్మూత్ గా ఉంది. ఓకే మ్యామ్, ఇదైతే సింగిల్ కలరే ఉందండి. కావాలంటే ఫాస్ట్ గా తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక కలర్ పర్పుల్ కలర్, మనకి అందరికి ఫేవరెట్ కలర్ కదా పర్పుల్ అంటే అందరికి ఇష్టం చూడండి కలర్ అయితే. ఇంకొక ట్రెండింగ్ మోడల్ ఇంకొక సెట్ అయితే ఉంది మ్యామ్, అది కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. మంచి ట్రెండింగ్ మోడల్స్ మ్యామ్ ఈ శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నాయి బాగా. ఇది కూడా మీకోసం అయితే నేను ఓపెన్ చేస్తాను చూడండి. శారీ లుక్ చూసుకోండి. మనకి ఇలా గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేసింది. ఇందులో జరీ బోర్డర్ అయితే ఉంది చూడండి మ్యామ్, జరీ బోర్డర్ అయితే ఉంది. Thank you అండి. హాయ్ అండి. చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్ అండ్ వైట్ అండి. వైట్ లో కూడా మనకి లైన్స్ వచ్చినాయి. ఇది కూడా మీకు ఒక శారీ అన్నది ఓపెన్ చేస్తాను. పర్పుల్ ఎన్ని శారీస్ వచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా అన్నది అయిపోతున్నాయండి అసలు. ఏ కలర్ లో అయినా సరే పర్పుల్ ఇస్తే చాలు తీసేసుకుంటున్నారు అందరూ కూడా. ఇదైతే చాలా ఎక్సలెంట్ గా ఉంది మ్యామ్ శారీ అయితే. మనకి డిజిటల్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి, ఫ్లోరల్ డిజైన్. ఇదైతే బ్లౌజ్ చూడండి మ్యామ్, ప్లెయిన్ అయితే వచ్చేసింది బ్లౌజ్ వచ్చి.
బ్లౌజ్లో కూడా చిన్న లైన్స్ అన్నది ఉన్నా చెక్ చేసుకోండి మ్యామ్. బోర్డర్ అయితే ఇలా వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి మ్యామ్. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంది. ఇది కూడా సింగిల్ కలరే మ్యామ్. సింగిల్ కలర్లో అయితే చాలా స్టాక్ అయితే వచ్చింది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా మనకి ఎదురొచ్చేది వినాయక చవితి గట్టే ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా తీసేసుకోండి మ్యామ్. ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుంది కలర్స్. చూస్తున్నారు కదా, మీకు పళ్ళు వచ్చి ఇలా అయితే వచ్చింది చూడండి మ్యామ్. చూస్తున్నారు కదా, శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది మ్యామ్. శారీ లుక్ అయితే, శారీ లుక్ చూస్తున్నారు కదా, గ్యాప్ బార్డర్ వచ్చిందండి. చాలా హైలైట్గా ఉంది శారీ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోండి మ్యామ్. 550 అండి, 599 అండి, 550 కాదు, 599 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. శారీ బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది మీకు. ఇది కూడా సింగిల్ కలరే ఉంది మ్యామ్. ఇది కూడా సింగిల్ కలరే ఉన్నది. ఫాస్ట్గా కావాలనుకున్న వాళ్ళు ఎన్ని శారీస్ అన్నా ఉంటాయి. ఈ రోజు వచ్చి అసలు గంగా పట్టు అన్నది వీడియో చేద్దాం అనుకున్నాం మ్యామ్. స్టాక్ అన్నది ఇది వస్తుందని చెప్పేసి మళ్ళీ వెయిట్ చేశాను. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. క్లాత్లో కూడా మీకు చిన్న లైన్ అన్నది ఉన్నది చూసారా, మీకు కనిపిస్తుందా? లైన్స్ అన్నది ఉన్నది చూడండి. శారీలో కూడా చిన్న గడ్డి టైప్ ఉన్నది. రోజు మంది లైవ్ అన్నది ఉంటుంది మ్యామ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే టైమింగ్ అంటే 4 అలా 5 అలా చేస్తున్నాను. ఈ రోజు అంటే స్టాక్ వస్తుందని చెప్పి వెయిట్ చేసి మరి ఇప్పుడు చేశాను లైవ్ అన్నది. చాలా చాలా బాగుంది చూడండి శారీ లుక్ అయితే ఎక్సలెంట్ అండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు మ్యామ్. మనకి ఇలా గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. శారీ అయితే గ్యాప్ బోర్డర్ అన్నది వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అన్నది చాలా చాలా బాగుంది. White and purple colour, white and purple colour అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది మ్యామ్. కావాలి అనుకుంటే ఫాస్ట్గా అన్నది తీసేసుకోండి.
599 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి మ్యామ్. 599 ఫ్రీ షిప్పింగ్ ఉన్నదండి. ఫాస్ట్గా కావాలి. సింగిల్ కలరే మ్యామ్, ఇది కూడా సింగిల్ కలరే వచ్చింది. నేను కట్టుకున్న శారీ కూడా సింగిల్ కలరేనండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ కలర్ శారీ అండి. చాలా చాలా బాగుంది కలర్ అయితే. బోర్డర్ కూడా చాలా బాగుంది చూడండి. పైన వచ్చి చిన్న బోర్డర్ వచ్చింది, ఇది వచ్చి లాంగ్ బోర్డర్ వచ్చింది. శారీ లుక్ అయితే ఇలా ఉంది. సింగిల్ కలర్ అయితే ఉందండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కలంకారీ డిజైన్స్ అయితే వచ్చినాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవైతే శారీస్ ఓపెన్ చేయడానికి ఏముందండి, శారీ అంతా కూడా కింద ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది చూడండి. కట్ వర్క్ అన్నది వస్తుంది చూడండి. శారీ అయితే టూ కలర్స్ ఉంటాయండి. శారీ వచ్చి 2 కలర్స్ ఉంటాయి. మీకు పిక్ అన్నది చూపిస్తాను. ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. మోస్ట్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ మ్యామ్ ఇది వచ్చి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చి. Thank you ma'am, new joining. ఇలా సపోర్ట్ చేస్తా ఉన్నాను మ్యామ్. రోజు అన్నది కొత్త కలెక్షన్ అన్నది చూపిస్తూ ఉంటానండి. చూస్తున్నారు కదా, కింద వచ్చి మనకి ఇలా బ్లూ కలర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా రెడ్ కలర్ వచ్చింది. ఇలా కలంకారీ బ్లౌజెస్ అయితే వస్తున్నాయండి. ఇది వచ్చి 999 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఇది వచ్చి ప్రైస్ ఎక్కువే శారీస్ అన్నది. నేను సింగిల్గా కొంచెం అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే దాన్ని ఒకసారి శాంపుల్ చూద్దామని చెప్పి తెప్పించానండి. ఇవి చాలా ప్రైస్ ఉన్నాయి. ఇవాళ లైవ్ అన్నది కొంచెం టైమే ఉంటుంది, ఏమనుకోకండి. కొంచెం మనకి ఇవాళ మార్నింగ్ నుంచి కూడా అస్సలు ఖాళీ లేదండి. ఇది వచ్చి శారీ లుక్ అయితే మ్యామ్ మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. శారీ లుక్ అంతా కూడా ప్లేన్ వచ్చి కింద వచ్చి మనకి కట్ వర్క్ షేప్లో అయితే మనకు బోర్డర్ వస్తుంది చూడండి. కట్ వర్క్ షేప్లో అయితే మనకు బోర్డర్ వచ్చేస్తుంది. బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఈ శారీస్ అయితే. నేను ఫస్ట్ శాంపుల్ కోసం అని చెప్పి తెప్పించాను.
నెక్స్ట్ కలర్ వచ్చి ఇలా ఉంది చూడండి. Yellow colour and purple colour కాంబినేషన్లో అయితే ఉన్నాయి చూడండి. 999 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 999 పడుతుంది. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఓకే అండి, పాపం శారీస్ కోసం అయితే ఫోన్ చేస్తున్నారు. నెక్స్ట్ కలర్ ఇది చూడండి. లేదు మ్యామ్, దానికోసం అయితే అడగండి. ఓకే మ్యామ్, చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్ అయితే ఇది చూడండి మ్యామ్. ఏమనుకోకు మ్యామ్, ఇంకా స్టాక్ అయితే ఉన్నదండి. నేను ఇంకా చూపించే అంత తక్కువ టైం అయితే లైవ్ అన్నది చేశాను ప్రజెంట్. ఏమనుకోకండి, బయట వెయిట్ చేస్తున్నారు పాపం, వాళ్ళని కూడా అంతసేపు వెయిట్ చేయడం కూడా అంత కరెక్ట్ కాదు కదా. రేపు పొద్దున్న అయితే గంగా పట్టు కానీ లేకపోతే లెహంగాలు కానీ చూపిస్తానండి. బ్రైడల్ డిజైన్స్ ఉన్నాయి, నార్మల్ డిజైన్స్ ఉన్నాయి. లెహంగా సెట్స్ అయితే చూపిస్తాను. టైమింగ్ అన్నది చెప్తాను మ్యామ్. ఓకే మ్యామ్, అందరికీ కూడా thank you so much అండి. నెక్స్ట్ రేపైతే వీడియోలో మనం ఎంతసేపు అన్నా చేయొచ్చు. రేపైతే కొంచెం ఇవాళ బిజీ ఉన్నాం వాళ్ళని. ఓకే మ్యామ్, అందరికీ కూడా thank you so much అండి.